ఇలా ఉండాలండి ఏమి రూపు ఏమి షేపు వైపు అంటే ఉండాలి ఆహా ఆ ముఖంలో ఏమి లక్ష్మీ కళ ఆ కట్టు బొట్టు ఆ వినయ విధేయతలు ఇలాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే కాపురం ఇంకొకరితో చేస్తుంది తమరు నా వ్యక్తిగత విషయంలో జోక్యం చేసుకుంటున్నారేమో ఏమో కొడుకును కళ్యాణం వచ్చినా కప్పు వచ్చినా ఆగడంటారు వీళ్ళు మీకోసమే పుట్టారు నీకు లక్ష్మీదేవి నీకు రతీదేవి వస్తామండి మరి నా కనీసం పెళ్లికి రండి పొప్పని పెట్టిస్తాం కానీ సజ్జన లేదు మీరే కదండి కళ్యాణం వచ్చినా కదన్నారు వీళ్ళు మా కోసం పెట్టి పుట్టారన్నారు ఇందులో మీరు చేసిందే ఉంది అదేం కుదరదు నా డబ్బులు కక్కి అది భేషుద్ మాట్లాడారు మీరు కొంచెం తప్పండి ఏర్కోండి నా పుట్ట మీదే దెబ్బ కొడతారా మీకు ఎక్కడ కొట్టారో అక్కడ కొడతారా వట్టి దెబ్బ కాదు చిట్కా దెబ్బ సోపన గదు చూసుకోండి రా

ఏంటి ఆడపిల్లలతో మాత్రమే దెబ్బలు తింటావా మొదటి నుంచి చక్రపాణితో చెప్తున్నాను సార్ ఆ జ్యోతి అనేది పోలీస్ ఇన్ఫార్మర్ అని బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుకున్నాం కత్తి చూపించి బెదిరిస్తే ఎవరైనా పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తారు సార్ అబద్ధం చేసుకోకండి ఆ పిల్ల కొంచెం కరకండి మనిషి ఏదైతేనే తప్పు జరిగిపోయింది కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళు ఈ మధ్య పోలీసులు కూడా చెడిపోతున్నారయ్యా అర్ధ రూపాయి మెడల్ కోసం మళ్ళాంటి దేశోద్ధారకుల ముందే తోకాడిస్తున్నారు జాగ్రత్తగానే ఉంటాం సార్ నమస్కారం అండి హలో సార్ బాగున్నావాడుతుంది కొత్త సింగరావు నాజుగా జడ ఇంకా బాగుంది అరే తోడ ఇంకా ఇంకా బాగుంది సాలిడ్ గా దోడ కూడా ఎంత బాగుంది కదా సారీ సార్ ఏమిటి వాడి నువ్వు చేసిన పని అతను ఎవరో తెలుసా మల్టీమిలినర్ దేవు ప్రసాద్ గారు అబ్బాయి రికార్డింగ్ అప్పుడు కూడా ఉంది అతను చేసిన సింగ టాప్ టాప్లో ఎవరికి వెళ్ళారు ఇప్పుడు నేను చేయవేశాను కదా అతను ఇంకా టాప్ లోకి వెళ్ళిపోతాడు ఎవరు కవరి పరిచేయాలా కేకురా త్వరగా అమ్మ సింగు పడుతోంది లేకపోతే నాకు ఏ వయసులో పుట్టిన రోజు ఏమంటే ఎంత వయసు వస్తే మాత్రం పుట్టినరోజు రాకుండా మానేస్తుందా పుదేమ్మా చివ శివ దీప పాపాల అమంగళం ఇది నిన్నటి దీపం రేపటి కొత్త జాతులు వెలుగుతాయి ఊదే ఊదేమ్మా ఇప్పుడు మీ నాన్న వస్తే ఏం చేస్తాడమ్మా ఊరేస్తాడా ఇప్పుడు నాన్న వస్తే మీరేం చేస్తారు అయ్యో నాన్న కొవ్వొత్తులు అలిగించి పొంప తగలేస్తున్నారా నాన్న నువ్వు కొవ్వొత్తికి చిటి మంటకి తేడా తెలియని మూర్ఖుడివి ఎంత మాట అన్నావా పింజారు ఏం చేస్తావయ్యా నీకు తెలుసా నేను బిఏ పాస్ అయ్యాను బిఏడి చేశాను టీచర్ గా ఉద్యోగం చేస్తున్నాను రేపు కలెక్టర్ కూడా అవుతాను ఏం చేస్తావయ్యా నీ చిన్నప్పుడు పాట పడితే ఇప్పుడు నేను పెద్ద ఇప్పుడు నువ్వు నువ్వు కాదే నా ఇది మీకు పుట్టిన బుద్ధి కాదే ఆ జ్యోతి పీనుకు మిమ్మల్ని రెచ్చగొట్టింది అమ్మా ఇక నీ తాన్ వెళ్ళు మీ ఆయన్ని కసి తీరా తిట్టు ఏమండి ఇవాళ నా అండి నన్ను ఆశీర్వదించండి కింద పడిపోయారు నెలలో తగ్గిపోవచ్చు కానీ పైనుంచి పడ్డారు కదా తల గానీ గుండెకు గానీ దెబ్బ తగిలిందేమోనని స్కానింగ్ చేయిస్తే మంచిది అంటున్నారు డాక్టర్ చేద్దాం నాలుగు వేలవుతుంది మా స్కూల్లో అడ్వాన్స్ అడిగితే అంత డబ్బిస్తారా మన చేతుల్లో కూడా మహా అంటే వెయ్యి రూపాయలు ఉంటాయంటే డబ్బు కోసం వైద్యం ఆపుతామా నేను ఏర్పాటు చేస్తాను అది పోలీస్ ఇన్ఫార్మర్ అంటే విన్నావా ఒక ఆడపిల్ల ఇంత పని చేస్తుంది అనుకోలేదు ఇదిగోనమ్మా నీకు కావలసిన నాలుగు వేలు పర్సనల్ గా నేను ఇస్తాను ముందు ఆసుపత్రికి వెళ్ళి మీ నాన్న సంగతి చూడు పోలీసుల్లో కూడా ఇంత మంచి వాళ్ళు ఉంటారా నిన్న ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు ముందు ఆసుపత్రికి వెళ్ళు వెళ్ళమ్మా హలో హలో అదేంటి ఆ కాలు విరిగితే ఈ కాల్తో కొంటున్నావు అంటూ రోగమేమో దీనికి తగ్గదని దీనికి పట్టుకుంది బ్యాండేజ్ కూడా లేదు అసలు ఇక్కడికి వెళ్ళి వచ్చావు అది బ్యాండేజ్ కనపడలేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వచ్చాను నీకు ఈ డబ్బు ఎక్కడిది కొంచెం అర్జెంట్ పని ఉంది తర్వాత చెప్తాను చావు బతుకులో ఉన్నాడు ఎవడు నీ మొగుడా మా నాన్న చూడు జ్యోతి నేను పై కనిపించేంత మంచివాడిని కాదు మర్యాదగా చెప్పు నీకు డబ్బు ఎక్కడిది అది ఇదేంటి మీ అమ్మ కషాయం తీసుకుని ఇటువైపు వస్తుంది Yeah. పడిపోయి డిపోయిగా పడుకున్నావు పాపం కష్టపడేది వాళ్ళు మగ పిల్లవాడిలాగా కష్టపడి డబ్బు సంపాదించి నీకు వైద్యం చేస్తోంది మూడో దేవత నాకు ఇద్దరే కూతుళ్ళు మరి ఆ జ్యోతిని అమ్మాయి ఎవరో అనాథ నా ఇంట్లో జ్యోతి నాన్న సంగతి నీకు ఎందుకు అంత కష్టపడి డబ్బు తీసుకొచ్చి ఇలాంటి దానికి వైద్యం చేయించావు ఇంట్లో నన్ను నేను ఎప్పుడూ బాధపడలేదు బయట కూడా అందరితో అనాథం అని చెప్తుంటే ఆహా సారీ ఐఎమ్ వెరీ సారీ సమంత ఫాక్స్ నీకు రీప్లేస్మెంట్ గా నా వైఫ్ వస్తుంది అయ్యి బాబాయ్ ఏంటి ముసుగు ఓహో ఒక్కొక్కటే తీసేస్తామన్నమాట లైట్ అయిపోయినా అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ ఏమిటి అయ్యి బాబాయ్

దీనికి ఎలా చెప్పాలో ఇవ్వటం నేను చెప్పి అర్థం చేసుకోదు అల్లుడు వదలొద్దు వదిలితే మళ్ళీ కలుస్తుంది నా ఆడని తేలిగ్గా వదలయ్యా వాడి పట్టు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఇలాగే అరికేది ఇదే గొంతు వాళ్ళ అమ్మది ఇదేమిటే నువ్వు ఇక్కడ లోపలికి వెళ్ళింది అమ్మ అయ్యో అల్లుడు లోపల ఉన్నది మా ఆవిడ తలుపు తలుపు తీ ఏమిటే నీకేమి అవలేదు కదా అల్లుడు గారు మరీ చిల్లిపండి అల్లుడు మా అచల కుమారికి మగవాళ్ళను చూస్తేనే భయమయ్యా ఇది అచల కుమారా మరి కుచల కుమారి ఎవరు కావాలి మగుడు కావాలి తప్పమ్మా పరాయి వాళ్ళ గదిలోకి రావడం చాలా తప్పు పరాయి వాళ్ళ గదా నువ్వు నా మగుడివి కాదా నువ్వా అచల కుమారి పొద్దున్న పెళ్లి డ్రెస్ లో ఎంత అందంగా ఉన్నావు ఇప్పుడు ఈ డ్రెస్ ఏమిటి వాడకం ఏమిటి ఆ పేరయ్య నా చేత బలవంతంగా చీర కట్టించాడు అసలు నా ఒరిజినల్ గెటప్ ఇదే ఒరే నీ కమిషన్ కోసం ఇంత మోసం చేస్తావా అమ్మా నేను కట్టిన తాళిచ్చేసే నేను ఈ ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోతాను నీకు ఇష్టం అయితే ఇక్కడ ఉంటాను లేదా నువ్వే బయటకెళ్ళి పడుకో నేనా అవును అయ్యప్ప ఏమి ఇంత ఇంత చెత్తగా చెత్తగా అయ్యప్ప ఏమిటయ్యా కళ్యాణం వచ్చినా కప్పు వచ్చినా ఆగదన్నారు కదరా సంబంధాలు చూపించినా నాకే డబ్బే పెడతారా అందుకే కప్పుకు తిరిగేదాన్ని నీకు తిప్పుకు తిరిగేదాన్ని నీకు కుదిరిచ్చా ఇక నీ నేను రావండి మాస్టారు ఇలా తిరగండి దివ్యమంగళ స్వరూపం ఇలాగే ఉంటుంది వేస్తారు ఈ పాదాలకు నమస్కారం చేసి వెళ్తాం కంటే వేస్తారు ఓ నమో నమస్తే వాయ్ వన్ టూ